అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మోయలేని ఈ హాయిని మోయని అనే కథ. రచన జాస్తి రమాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆమె కిటికీ దగ్గర నిలబడింది. గదిలో నీలం రంగు బెడ్లైట్ ఆమె మనస్సులాగే డిమ్ముగా వెలుగుతోంది. బయట వెన్నెల దేవకన్యలు తమ వస్త్రాలను ఆరేసుకున్నట్టుగా స్వేచ్ఛగా కురుస్తోంది. పల్లకిలో పెళ్లి కొడుకులా వెలిగిపోతున్న తమ ప్రియతమ చంద్రుని ఆలింగనం కోసం చుక్కలన్నీ పక్కపరుచుకుని విరహ వేదనతో రగిలిపోతున్నాయి. దూరంగా ఎక్కడి నుంచో తెలియని పక్షి జత కోసం ఉండుండి రాగాలు ఆలపిస్తోంది. పిల్లగాలి అల్లరిగా ఆకుల చెక్కిళ్లను సుతారంగా తాకి గారాలు పోతోంది. కింద నుంచి పైకి ఎగబాకిన జాజిమల్లి తీగ బిగువైన పడుచు అందాల పై ఎదలాగా స్వేచ్ఛగా పెరిగి విచ్చుకున్న తమ పూల సుగంధాలతో పరిసరాలను సమ్మోహితం చేస్తున్నాయి. సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు. తన నడుమును చుట్టుకున్న అతని చేతుల సంకెళ్లను సున్నితంగా విడిపించుకుంటూ కూనిరాగం తీసింది ఆమె. ఎప్పుడు చాలు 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 అన్నావంటే నీకే నష్టం, తర్వాత నీ ఇష్టం అని ఆమె మోవిపై తచ్చాడుతున్న ముంగురులు తన పెదాలతో సవరిస్తూ గారాలు పోయాడతను. శ్రీవారు, నేనొద్దన్నది వంటింట్లో మనకంటూ ఒక చోట ఒక చోటు వెయిట్ చేస్తుంది కదా, అక్కడెప్పుడైనా కాదన్నానా నేను? అడిగింది లేదన్నానా? కబ్జా చేస్తుంటే వద్దని వారించానా? మరింత స్వేచ్ఛనిస్తూ అతనికి అభిముఖంగా తిరిగింది ఆమె. అతడు ఆమెను మరింత గాఢంగా హత్తుకున్నాడు. తమకంతో ఆమె అధరాలపై తన పెదవులతో మధుర సంతకం చేస్తూ ఉండగా ప్లీజ్ అంటూ బతిమాలింది. నేను కూడా ప్లీజ్ ప్లీజ్ అంటూ ఆమె నయనాలను ముద్దు పెట్టుకున్నాడు. ఆమె తనువు పూల తీగలా వణికింది. అంతలో డైనింగ్ టేబుల్ దగ్గర చప్పుడైంది. ఆమెను వదిలి ఉసూరుమంటూ హాల్లోకి వచ్చాడతను. ఆమె అల్లరిగా కళ్ళు మూసి తెరిచింది. అతను ఉడుక్కున్నాడు. టేబుల్పై డిన్నర్ రెడీ చేస్తూ అతన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది. చాలా ఆకలిగా ఉందమ్మా అంటూ కూర్చున్నారు అత్తగారితో పాటు మామగారు. నాకు కూడా చాలా ఆకలిగా ఉందని చెప్పినా తను పట్టించుకోవటం లేదు అంటూనే పెద్దవాళ్ళు చూడకుండా ఆమె ఎదకు నాభికి మధ్యలో ఉన్న ఖాళీ భాగంలో చేత్తో మీటాడు. ఆమెకు చక్కిలి గిలై కిలకిలా నవ్వేసింది. ఏమైందమ్మా నవ్వుతున్నావు? క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి అడిగారు మామ.
వంటింట్లో వాడేదో జోక్ చెప్పుంటాడు, ఇప్పుడు గుర్తు చేసుకుని నవ్వుతోంది. మీరు అన్నం తినండి అన్నపూర్ణ కొడుకును గమనిస్తూ చెప్పింది. ఆమె కళ్ళు సిగ్గుతో కిందకు వాలాయి. ఏం జోక్ చెప్పావురా అడిగారు కొడుకుని. ఆ జోక్ మీకు ఇప్పుడు అర్థం కాదులేండి. భార్య వైపు చూసి కన్ను గిట్టాడు అతను. ఆమె అతని కాలిపై తన కాలితో గట్టిగా నొక్కింది. అబ్బా దోమ అంటూ కిందకు వంగి కాలు సవరించుకున్నాడు. ఆమె కళ్ళల్లో అలకను గమనించి అతను కామైపోయాడు. డిన్నర్ పూర్తి చేసి లేచారు మామగారు. కాస్త మమ్మల్ని చూసుకోరా, మీ అల్లరి బాలేదు ఇంకా అని ముద్దుగా విసుక్కుంది అత్తగారు. నీ చెప్పానా? ఆమె తగ్గని అలకతో అతని వీపు మీద వేలుతో సున్నాలు చుట్టింది. అతను బుద్ధిగా తల ఊపి డిన్నర్ పూర్తి చేసి ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటే అత్తగారు లేచి వరండాలో ఉన్న మామగారి దగ్గరికి వెళ్ళింది. ఆమె అలక తీర్చడానికి అతను బతిమాలుతూ గోరుముద్దలు తినిపించాడు. తర్వాత ఆమె వంటగది సర్దుతూ ఉంటే అతను సాయపడ్డాడు. ఏ చిన్న అవకాశం దొరికినా అతను వదులుకోడు. అది ఇద్దరికీ సరసాల సరదా ఆట. ఇల్లంతా నిశ్శబ్దం. అవుట్ హౌస్లో గంట క్రితమే లైట్స్ ఆరిపోయాయి. పనమ్మాయి, కారు డ్రైవరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంట ఇప్పుడు వాళ్ళు సరస సముద్రంలో మునిగి తేలుతూ ఉంటారు. ఆమె నిట్టూర్చింది. ఆ నిట్టూర్పు సెగ నచ్చలేదేమో చల్లగాలి పక్కకు తప్పుకుంది. అలా ఎంతసేపు ఆ కిటికీ దగ్గర నిలబడిందో గమనించుకోలేనంత స్తబ్దుగా మారిపోయింది. రెండు కన్నీటి చుక్కలు పలకరింపుగా కిందకు జారి జాలిపడ్డాయి. కాలం ఎవరికి చుట్టమని ఒకే చోట ఆగిపోవటానికి గడిచిపోయిన రోజుల్ని వెనక్కి తిరిగి చూసుకునేలా చేస్తుంది తప్ప అది వెనక్కి తిరగదు. తిరిగి రమ్మంటే వెక్కిరించి నవ్విపోతుంది. ఆ ఆట దానికి బాగా తెలుసు. పెళ్ళయ్యే నాటికి అతనికి చిన్న ఉద్యోగం, చిన్న ఇల్లు, ఎటు చూసిన ఇరుకు, ఒకరిలో ఒకరు ఒరుసుకుపోయేంత ఇరుకు, ఒకరి కనుసన్నల్లో ఒకరు మసిలేంత దగ్గరతనం, రెండు చిన్న పడక గదులు, ఒక చిన్న హాలు, చిన్న కిచెన్. ఓ గదిలో అత్తగారు మామగారు, మరో గదిలో తామిద్దరు. గదిలో చేరే వరకు తన కోసం దొంగ చూపులే. అత్తమామలు పడుకుంటే గాని తను రాలేను అంటే ఎన్ని దొంగ వేషాలో. ఆ వేషాలు భరించలేక, తన అవస్థ చూడలేక, నిద్ర రాకపోయినా సరే తను తమ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకునేవాళ్ళు పెద్దవాళ్ళు. పిల్లిలాగా తన వెనక చేరిపోయేవాడు. గబగబా ఇల్లంతా సర్దేసేవాడు. మధ్యలో ఒళ్ళంతా తడిమేసేవాడు. తనకి ఊపిరి ఆడేది కాదు. అతనితో కలిసిపోవాలని తపించిపోయేది, దొరికిపోయేది. దొంగలా గదిలోకి ఎత్తుకుపోయి సర్వం దోచుకుంటూ దొరలా నవ్వేవాడు. ఆ పరిచయం మళ్ళీ కావాలని శరీరం గిల్లి కజ్జాలాడేది. ఆ సమయంలో ఎవరు ఓడారో ఎవరు గెలిచారో అన్న స్పృహలోకి వచ్చేసరికి తెల్లారిపోయేది. ఇద్దరు పిల్లలు పుట్టుకొచ్చాక బెడ్ ఇరుకైపోయింది. పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పిల్లల్ని తమ దగ్గరే అలవాటు చేసుకున్నారు. పిల్లలు పెరిగినంతకాలం సర్దుకుపోయిన సరసం వాళ్ళకి ఊహ తెలుస్తోందన్న కంగారులో రొటీన్గా చప్పగా మారిపోతుందని అలకలుపోతోంది. తన అవస్థ గమనించాడో ఏమో, నాకు నిద్ర రావట్లేదు, హాల్లో పడుకుంటాను అంటూ నిండు దిండు దుప్పటి తీసుకున్నారు. అతన్ని అల్లుకుని పడుకుంటే గాని నిద్ర రాని తను మౌనంగా విలవిల్లాడింది. అతను గుమ్మం దాటుతూ తన వైపు చూసిన చూపులో ఒక ఆహ్వానం, కాదనలేని మనస్సు, గారాభం. పిల్లలు నిద్రపోతున్నారని నమ్మకం కలిగాక మెల్లగా లేచి తన వైపు దిండ్లు సర్ది తలుపులు మూసి నిద్ర నటిస్తున్న అతన్ని ఎదలో దూరిపోయేది. ఇంకా నిద్రపోలేదా? గుసగుసల జానతనం. రావేమో అనుకున్నాను. సోఫాలోంచి కింద ఉన్న కార్పెట్ మీదకి పూల చెండులా నిశ్శబ్దంగా జారుతూ అతను, అతనితో పాటు జారుతూ అతన్ని గట్టిగా చుట్టుకుపోవటం, అతని ఊర్పుల వేడి తన తనువంతా తమకంతో తడిమేయటం, రతీ మన్మధులు కూడా అసూయపడే అంత ప్రణయ కోలాటం, క్రీడా మైదానంలో అలసట రాని పరుగులు, బయటపడటానికి బిడియపడే నిట్టూర్పులు. మనకి మరో గదుంటే బావుండును. తన కోరికను విని అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వారం తర్వాత కాశీ ప్రయాణం అంటూ బయలుదేరారు అత్తామామలు. పది రోజులు వాళ్ళు అక్కడే ఉండిపోయారు. పది రోజులు పది మధుమాసాలై మధురానుభూతిని నింపాయి. పెద్దవాళ్ళు వచ్చారు. కొడుకు తమ మనసులో ఉన్న కోరికను తెలుసుకుని కాశీకి పంపించటంపై చుట్టుపక్కల వాళ్ళకి గొప్పగా చెప్పుకున్నారు. వాళ్ళని అంత అర్జెంటుగా కాశీకి పంపారు, మీ కోరిక వాళ్ళ కోరిక? అతను ఆ రాత్రి అడిగింది. నీ కోరిక, తన చెంపలు నిమురుతూ చెప్పాడు అతను. నమ్మలేకపోయింది. తనని గుండెకు హత్తుకుంటూ చెప్పాడు. పెళ్ళయ్యాక నువ్వు నన్ను అడిగిన కోరిక ఓ గది కావాలని. నాకొచ్చే జీతంతో ఇంతకంటే పెద్దిల్లు నేను తీసుకోలేను, అందుకే అలా ఆలోచించాను. వాళ్ళ కోరికతో పాటు నీ కోరిక తీరింది కదా, నవ్వాడు. కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి. తన ఆరాటం అతను అర్థం చేసుకోవటం నచ్చింది. ఆ రోజు తనే అతనికి మొదటి ముద్దు ఇచ్చింది. తర్వాత అత్తమామలు రెండు మూడు రోజులు ఎక్కడికో ఒక చోటికి వెళ్ళొచ్చేవాళ్ళు. అప్పుడు ఆ గది ఖాళీగా ఉండేది కాదు. దాన్ని మన్మథ సామ్రాజ్యంగా మార్చేసేవాడు. ప్రతిక్షణం వినియోగించుకోవటం అతనికి తెలిసినంతగా మరొకరికి తెలియదేమో అనిపించేది. తామిద్దరూ బైక్ మీద వెళ్తుంటే తనకు నచ్చేది కాదు. మనకే కారు ఉంటే అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. బైక్ మీద మనలాంటి ఆలుమొగలు వెళ్తుంటే ఆ మజాయే వేరు శ్రీమతి గారు. ఎన్ని రొమాంటిక్ మూమెంట్స్ ఉంటాయో నీకు తెలియదేమిటి అని తన చేతుల్ని లాక్కుని నడుముకు చుట్టుకుంటూ నవ్వాడు. వాళ్ళకు కూడా కలిసి వెళ్ళటం బాగుంటుంది కదా. అతను నిశ్శబ్దంగా ఆగిపోయాడు.
ఇక నెక్స్ట్ సండే క్యాబ్ ఇంటి ముందు ఆగింది. అందరూ జూ పార్క్ వెళ్ళొచ్చారు. ఆ రాత్రి మరోసారి అతను నల్లుకుని తన ఆనందాన్ని కన్నీటి రూపంలో చూపిస్తే అతను కంగారు పడ్డాడు. నేను కారు కొనలేను కదా, అందుకే. కన్నీటి మరకలని పెదవులతో అద్దుతూ పోగొట్టాడు. ఆ మధురమైన క్షణాలు ఎన్నను గుర్తుంచుకోవాలి తను. తన గుండె డైరీ నిండిపోయి బరువెక్కిపోయేది. తర్వాత తను మరో డైరీ రాయాల్సి వస్తుందని అనుకోలేదు. అతను జాబ్ వదిలేశాడు. బిజినెస్ అంటూ బిజీ అయిపోయాడు. చిన్న ఇల్లు ఖాళీ చేసి పెద్దింటికి మారారు. బైక్ పక్కన కారు వచ్చింది. ఎవరి గదులు వారివి. కాలు బయటపడితే కారు అంటున్నారు. అతను ఒక్కో మెట్టు ఎక్కడానికి శ్రమిస్తున్నాడు. తన కళ్ళల్లోకి చూసేంత సమయం కూడా అతనికి లేకుండా పోయింది. గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ తప్పితే తన నుంచి రెండు మాటలు వినేంత ఓపిక అతనికి ఇప్పుడు లేకపోయింది. పగలు వెళ్ళి రాత్రి వచ్చినా తిరిగి పగలొస్తుందని ఎదురు చూడటంతో తను అలసిపోయింది. ఏదైనా ఒక మాయ జరిగి గతం తిరిగొచ్చేస్తే బావుండని పిచ్చిగా ఆశపడటం భ్రమ అని అర్థమైపోయింది. తమ సరసాలకి వయసు అడ్డుపడుతోందా? పెళ్ళై ఇరవై ఐదేళ్ళు అయ్యాయి కదా అని అలసత్వంతో పట్టించుకోవటం లేదా? ఈ జోరు ఎన్నాళ్ళో అయ్యగారికి. ఓసారి తనంటే అతను వెంటనే అన్నాడు, వయస్సు కనపడకుండా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందాంలే అని. సర్జరీతో వయస్సు పారిపోదు, కొత్త శక్తి రాదు శ్రీవారు అంది తను. అతను ఒప్పుకోలేదు. నీకొక రీజన్ అర్థం కావట్లేదు. నా మనస్సు మన ఫస్ట్ నైట్ దగ్గరే ఆగిపోయింది. కావాలంటే రాసిస్తాను. దేవుడు నాకు వందేళ్ల ఆయుషిస్తే అప్పుడు కూడా నీతో ఇలాగే నీకు ఓపిక తగ్గకుండా చూసుకో నువ్వు. అతను కవ్వింపు ఇప్పటికీ తనకు గుర్తుంది. కబ్బోర్డ్లో దిక్కులేని దానిలా పడున్న డైరీని చేతిలోకి తీసుకుంది. అది అతని పాత డైరీ. పాతదైపోయినా హక్కున చేర్చుకునే అపూరూపం తనకది. అలవాటైన పేజీ ఇష్టంగా తెరుచుకుంది. తన వైపు జాలీగా చూస్తోంది. ఆమె అవస్థను చూడలేకేమో చంద్రుడు మబ్బుల చాటున మొహం దాచుకున్నాడు. ఖరీదైన హోటల్లో ఖరీదైన విదేశీ మద్యం సిప్ చేస్తూ బిజినెస్ విషయాలు చర్చించుకుంటున్నారు నలుగురు ఫ్రెండ్స్. లీవ్ it friends, కాసేపు ఈ బిజినెస్ మ్యాటర్స్ పక్కన పెట్టండి, కార్డ్స్ ఆడదాం అని సిగరెట్ దమ్ములు అయ్యి వదులుతూ అన్నాడు. కార్డ్స్ ఆడటం నాకు ఇష్టం ఉండదు, సరదాగా కబుర్లు చెప్పుకుందాం గ్లాసులో ఆఖరి సిప్పు పూర్తి చేస్తూ అన్నాడు నలుగురిలో రెండో వ్యక్తి. సరే, నేను రాత్రి జరిగిన ఒక మజా గురించి చెప్తాను అంటూ మూడో వ్యక్తి మొదలెట్టబోతుంటే నాలుగో వ్యక్తి నేను వెళ్ళాలి అంటూ లేచి కారు దగ్గరికి నడిచాడు. కారు కబ్బోర్డ్లో ఉన్న డిమాండ్ డైమండ్ నెక్లెస్ తీసి నీకోసమే అని ముద్దు పెట్టుకున్నాడు. ఇక తను చాలా అందంగా ఉంటుంది. అప్సరసలు కూడా సిగ్గిల్లే అంత అందం. ఆ రాత్రే శోభనం కావాలని గొడవ చేసే అంద అంత అందం తనది. తను లోపలికొచ్చింది. బిడియంగా నిలబడింది. నేను దగ్గరికి వెళ్ళి నిలబడగానే నా కాళ్లకు దండం పెట్టింది.
సంతోషంగాని ముందు నువ్వు ఈ వేషం మార్చుకుని ఈ డ్రెస్ వేసుకో అని నేనిచ్చిన డ్రెస్ వైపు అయోమయంగా చూసింది. వెళ్ళు అని గట్టిగా అనగానే అటాచ్డ్ బాత్రూంలోకి పరిగెత్తింది. సిగ్గుతో భయంతో వచ్చి నిలబడింది. నేను ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చిన నన్ను కంగారుగా చూసింది. ఎందుకంటే ఆమె శారీ నగలు నేను వేసుకున్నానని. పాల గ్లాస్ పట్టుకుని మెలికలు తిరుగుతూ నిలబడ్డాను. ఏమిటి మీరిలాగా? కాసేపు ఉంటే ఏడ్చేసేలా ఉంది. ఇదొక సరదా గేమ్. రొటీన్ పద్ధతులు నాకు నచ్చవు. వెరైటీగా నువ్వు అబ్బాయి అనుకో, నా సిగ్గెలా పోగొడతావో ట్రై చెయ్యి. ఓడిపోయానంటే చెప్పు, ఫస్ట్ కిస్ నువ్విచ్చే వరకు ఏమీ జరగదు. చాలాసేపు ఎదురు చూసింది. నేను బిడియంగా మంచం మీద కూర్చున్నాను. ఆమె కొంగు పట్టుకోబోతుంటే వారించాను. ముందుగా ఏవి ముట్టుకోవాలో ఎలా పట్టుకోవాలో సిగ్గుపడుతూ చెప్పాను. ఆమె చేతుల గాజులు సుతారంగా తీసింది. తర్వాత ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటే బిడియం ప్లేస్లోకి సరదా వచ్చేసింది. ఆమె నా చెంపలు నిమిరింది. ఇంకా చాలు అంటుంటే వినలేదు. కళ్ళల్లోకి చూస్తూ నవ్వింది. ముద్దు నేనిస్తానంటూ ఆమెను దగ్గరికి లాక్కున్నాను. అబ్బా, చాలా భయపడిపోయాను. కళ్ళింత చేసుకుని అంది. నీ భయం పోగొట్టడానికి ఈ గేమ్. మన ఫస్ట్ నైట్ ఎప్పటికీ మరుపు రాకూడదు. తను మాట్లాడలేదు. ఎందుకంటే నా ప్లేస్లోకి నేను వచ్చేశాను. తనిప్పుడు నా ప్రపంచం. ఇద్దరం ఒకటైపోయి ఆ మధురమైన క్షణాలు ఎప్పటికీ నావే. ఆమె డైరీ మూసేసింది. ఎదురుగా టీపాయ్ మీద పెట్టింది. వాచ్మెన్ గేటు తీసే వరకు కూడా అతను ఆగలేనట్టుగా కారు దిగి లోపలికి వేగంగా నడిచాడు. ఇల్లంతా నిశ్శబ్దం. డిమ్ముగా ఉన్న నీలం రంగు బెడ్లైట్ వెక్కిరింతగా నవ్వుతోంది. చేతిలో ఉన్న డైమండ్ నెక్లెస్ బాక్సు బరువుగా అనిపించింది. టీపాయ్పై డైరీ అతని కళ్లను పలకరించింది. ట్యూబ్లైట్ కాంతి వెన్నెల్లా రూమంతా పరుచుకుంది. చేతిలోకి తీసుకోబోయిన డైరీలోంచి ఒక కాగితం జారి కింద పడింది. ఒక్కసారి కాలం నన్ను గతంలోకి రమ్మంటోంది. అడిగితే చాలు నా కోరికను అర్థం చేసుకునే నా వాడికి ఇప్పుడున్న నీకు చాలా వ్యత్యాసం ఉంది. చెప్పాలని ఉన్నా వినే స్థాయిలో నువ్వు లేవు. ఎదగటానికి నీ చూపెప్పుడూ పైకే ఉంటుంది. ఒక్క క్షణం వెనక్కి తిరిగి నా వైపు చూడకపోతావా అనే ఆశలో ఎన్నాళ్ళు బ్రతకను? పెద్దవాళ్ళు ఈ లోకాన్ని వదిలేస్తే పిల్లలు ఈ దేశాన్ని వదిలేస్తారు. ఒకప్పుడు మన కోసం ప్రత్యేకంగా ఒక గది ఉంటే బావుండు అనుకున్నాను. ఇప్పుడు విశాలమైన ఇంట్లో బోసిగా ఎన్ని గదులో నన్ను చూసి నవ్వుతున్నాయి. నా కోసం ఎన్నెన్నో. కానీ గుండె తోటలో కోయిల రాగాలెక్కడా? ఆకులను తడిమే అల్లరి గాలెక్కడా? మల్లెల గుసగుసలెక్కడా? నలిగిన బెడ్ అలకలెక్కడా? నువ్వొక్క క్షణం తొంగి చూడలేవు. నది తోసుకుపోతున్న నావలాగా నువ్వు, బావురుమంటున్న రేవులాగా నేను. నా గతంలోకి నువ్వు రావని తెలిసినా ఒక్క క్షణం లాక్కుపోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజును సైతం మర్చిపోయి నిన్నెలా నాతో లాక్కుపోగలను? అందుకే నేనే నా గతం అనే ఇసుక రేణువుల్లో జ్ఞాపికలనే ఆల్చిప్పల్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను నేను.
అర్ధరాత్రి ఎప్పుడో దాటిపోయింది. ఆమెకు నిద్ర రావటం లేదు. ఒంటరిగా ఆ రాత్రి వెతుక్కుంటోంది. తలుపుపై చిన్నగా చప్పుడు ఆమె గుండెల్లో సన్నాయి రాగంలా మోగింది. ఎదుట నిలిచాను చూడు అంటూ అతను, ఏమిటలా చూస్తున్నావు? ఈ డ్రెస్ వేసుకునిరా, నేను స్నానం చేసొస్తాను, చాలా ఆకలిగా ఉంది డియర్. ఇప్పుడెందుకు? కళ్ళు వాల్చుకుందామె. ఏమిటి ముహూర్తం కావాలా? అతను ఆమె బొగ్గ చిదిమి బాత్రూంలోకి దూరాడు. ఆమె అతనిచ్చిన డ్రెస్ వేసుకుంది. అతను వచ్చాడు. సిగ్గుపడుతూ మంచం మీద కూర్చున్నాడు. పాతికేళ్ల పెళ్లినాటి రాత్రి జరిగిన ఫస్ట్ నైట్లో లాగా మెలికలు తిరుగుతూ ఆమె కంత కలలా ఉంది. ఒక బిడియం కొత్తగా ఉంది. ఇద్దరి మధ్య బెట్టింగ్ మొదలైంది. సమరంలో ఎవరు ఓడారో ఎవరు గెలిచారో వాళ్ళు పట్టించుకోలేదు. తెల్లవారుజాము కావస్తోంది. కాలం అలసిపోయినట్టుగా ఆగింది ఒక్క క్షణం. ఇంకా నిద్రపోలేదా? గుసగుసల తాలింపు. రావనుకున్నాను, అతని ఎదమేంచి కదులుతూ అందామె. ష్, అటు ఇటు కదలకు. ఆమె చుట్టూ అతని చేతులు గట్టిగా చుట్టుకున్నాయి. అప్పుడప్పుడు బావిలో పూడిక తీసినట్టే అప్పుడప్పుడు మది గది తలుపులు తీస్తూ ఉండాలి. భర్త బాహువుల్లో బందీ అయిపోతూ గుసగుసలాడిందామె. మధు వలకబోస్తున్న ఆమె చిలిపి కళ్లపై చప్పుడు చేయని ముద్దు పెట్టుకున్నాడు మనోహర్. ఆ హాయిని మోయలేక ఆమె కళ్ళు బరువుగా కిందకు వాలాయి. చూసారా, ఒకే గది ఉన్నప్పుడు, ఒకే ఇల్లే ఉన్నప్పుడు చక్కగా వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేశారు వాస్తవంగా. కానీ గదులు ఎక్కువైపోయిన తర్వాత మనుషుల మధ్య దూరాలు కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. అలా కూడా జరిగింది. కానీ దాన్ని కూడా ఆనందంగా అనుభవించాలి అంటే ఆ బతుకు పండించుకోవాలి అనుకుని ఆ భర్త చేసేటటువంటి అల్లర్లన్నీ మనం విన్నాం. భార్యని ఆ రకంగా ఆమెను మొబిలైజ్ కూడా చేయగలిగాడు. సో ఏది ఏమైనా ఒక అద్భుతమైన కథ. Thank you.